హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ అనేది ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇక్కడ నేనైతే 1 కేజీ దాకా మటన్ తీసేసుకుని దాన్ని వాష్ చేసేసి నేను ఉప్పు, కారం, అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అనేది నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ గరం మసాలా, అదేవిధంగా ఒక కప్పు పెరుగు అయితే తీసేసుకుంటున్నాను. ఇవి మనం ఎప్పుడైనా సరే మ్యాగ్నేట్ చేసుకునేటప్పుడు అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టించాక ఒక కొంచెం సేపు, ఒక అరగంట సేపు అలా ఉంచుకుంటే మనకి ముక్కలకి బాగా పడుతుందండి. ఇప్పుడు దీనిలోకి నేను మనం బిర్యానీలోకి యూస్ చేసే దినుసులన్నీ తీసేసేసుకుంటున్నాను. మనకి సాజీరా, అదేవిధంగా లవంగం, యాలకులు, మనకి బిర్యానీ ఆకు, అలా ప్రతిదీ మనం బిర్యానీలో యూస్ చేసిన ప్రతిదీ దీనిలోకి కొంచెం కొంచెంగా తీసేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక నిమ్మకాయ కూడా తీసేసుకుంటున్నానండి. ఇక్కడ మనం నిమ్మకాయ అనేది జ్యూస్గా తీసేసుకుందాము. దీనిలోకి సన్నగా తరుముకున్న కొత్తిమీర, పుదీనా కూడా తీసేసుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి మటన్కి, చాలా బాగుంటుంది. ఒక్కసారి మనకి ముక్కలకి పట్టే విధంగా మొత్తం ముక్కలకి మనం చక్కగా మిక్స్ చేసేసుకుని అదే చక్కగా ఇలా ముక్కలకి పట్టే విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అనేది మనం మూత పెట్టేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు నేను ఇక్కడ బిర్యానీ రైస్ అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసెస్ దాకా తీసేసుకుంటున్నాను. అంటే ఒక హాఫ్ కేజీ రైస్ అయితే తీసేసుకున్నానండి. 1 కేజీ మటన్కి నేను ఇక్కడ హాఫ్ కేజీ దాకా రైస్ అనేది తీసేసుకున్నాను. రైస్ని కూడా మనం కడిగి వాష్ చేసేసుకుని దానిలో వాటర్ పోసేసుకుని ఒక అరగంట సేపు అనేది పక్కన పెట్టేసేసుకుందాము. ఇప్పుడు నేను అరగంట సేపు ఆగాక నేను స్టవ్ మీద ఒక బాండి పెట్టేసేసి దానిలోకి కొంచెం ఆయిల్ తీసేసుకున్నాను. మనం బిర్యానీ కానీ ఏది చేసినా సరే మనకి మందపాటి దానిలో చేస్తే మనకి తొందరగా మాడిపోదండి. అదేవిధంగా బిర్యానీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ విధంగా మనం ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసేసేసుకుని ఇక్కడ నేను ఒక కప్పు దాకా తీసుకున్నాను. దీనిలో ఒక సగం అనేది నేను ఇక్కడ రెడ్గా వేయించేసేసుకుని చక్కగా ఒక బౌల్లోకి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇవి నేను ఎండింగ్కి డెకరేషన్ కోసం అని చెప్పి. సో నేను ఆ వేగిన ఆనియన్స్ సగం ఉన్నాయి కదా, దానిలోకి నేను ఆల్రెడీ ఇక్కడ మనం నానబెట్టేసేసుకుని పక్కన పెట్టుకున్న మటన్ అయితే తీసేసుకుంటున్నాను. మనకి ఆయిలే సరిపోతుందండి, ఇంకా ఎక్స్ట్రా కూడా అవసరం లేదు. ఒక్కసారి మనం చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకుని దీనిలో మనం సాల్ట్ లెవెల్ అనేది కూడా మనం ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుని వేసుకుంటే చక్కగా బాగుంటుందండి. ఎందుకంటే చాలా మనం కొంచెమే వేసుకుంటాము కాబట్టి సో మళ్ళీ ఒకసారి వేసుకోవాలి. దీనిలోకి నేను ఆల్రెడీ వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా మరొక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా కొంచెం కారం అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ 2 స్పూన్స్ దాకా నేను కారం మళ్ళీ తీసుకున్నాను. ఎందుకంటే మనం మ్యాగ్నేట్ అయ్యేటప్పుడే కాదు మళ్ళీ కుక్ అయ్యేటప్పుడు కొంచెం తీసుకుంటే ఏంటంటే ముక్కలకి చాలా బాగా పడుతుంది. ఒక్కసారి మొత్తాన్ని మనం మిక్స్ చేసేసుకుని మనం చక్కగా కుక్ చేసేసుకుందాము.
ప్లేట్ పెట్టేసేసుకుని చక్కగా కుక్ చేసుకుంటే మీడియం ఫ్లేమ్లో చక్కగా కుక్ అవుతుందండి. ఈలోపు నేను ఇక్కడ నానబెట్టుకున్న రైస్ని అయితే ఇక్కడ కుక్ చేసేసుకుంటున్నాను. ఒక మనం అంటే ఏ బౌల్లో అయితే మనం కుక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ఆల్రెడీ నేను ఇక్కడ నానబెట్టే తీసేసుకున్న బిర్యానీ రైస్ని అయితే తీసేసుకున్నాను వాటర్తో సహా. ఆ వాటరే కాకుండా నేను ఇక్కడ ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి. మనకి రైస్ అనేది ఒక గ్లాస్ తీసుకుంటే 3 గ్లాసెస్ వరకు వాటర్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా నేను ఇక్కడ బిర్యానీ దినుసులు మొత్తం యాలుక, లవంగం, చెక్క, సాజీరా, బిర్యానీ ఆకు అలా అన్ని బిర్యానీ దినుసులను తీసుకున్నానండి. అదేవిధంగా నేను దీనిలోకి బిర్యానీ రైస్ అనేది మంచి ఫ్లేవర్ కోసం అని చెప్పి ఒక టమాటోని మనం మిక్సీ గ్రైండ్ చేసేసుకుని పేస్ట్ లాగా తీసుకున్నాను. అదేవిధంగా పుదీనా, కొత్తిమీరను కూడా పేస్ట్ లాగా చేసేసుకుని తీసేసుకున్నాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అదేవిధంగా ఒక స్పూన్ నెయ్యి, మనం కొంచెం కల్లుప్పు తీసేసుకుని మనం కుక్ చేసేసుకుంటే రైస్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. రైస్ అనేది చూడండి, మనం పోసుకునే ఎక్స్ట్రా వాటర్ వల్ల ఏంటంటే రైస్ అనేది ఎక్కడ ఇరగదు, చక్కగా కుక్ అవుతుంది. రైస్ అనేది ఇక్కడ నాకు 75% కుక్ అయితే సరిపోతుందండి. మిగిలింది నేను మళ్ళీ బిర్యానీలోకి మటన్లోకి తీసుకుంటాను కాబట్టి ఇక్కడ నాకు 75 వరకు కుక్ అయింది. అంటే ఏం లేదు, మనం ఇలా ఇరిస్తే మిడిల్లోకి ఇరవాలి, అంటే కొంచెం మనకి మిడిల్లోనే కాస్త గట్టిగా ఉండాలి, అంతేగాని మొత్తం అనేది కుక్ అవ్వకూడదు. సో నాకు ఇక్కడ 75% కుక్ అయిపోయాక దీన్ని నేను రైస్ని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా మనకి జల్లి లాంటిది ఒక గరాటు ఉంటే దానికి ఫిల్టర్ చేయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. సో మనకి రైస్ అనేది నేను ఇక్కడ సపరేట్గా చేసేసేసుకున్నానండి. అదేవిధంగా మటన్ కూడా మనకి బాగా కుక్ అయింది. ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది. చక్కగా మటన్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే కనుక చక్కగా అంటే ఒక్కసారి మనం ముక్కని చూసుకుంటే చక్కగా కుక్ అయింది లేనిది అనేది తెలిసిద్ది. మనకి మటన్ కూడా బాగా కుక్ అయిపోయింది. సో నేను ఇక్కడైతే రైస్ని మన మంట చాలా లో ఫ్లేమ్లో పెట్టేసేసుకుని రైస్ని అయితే ఇక్కడ నేను పొరలు పొరలుగా వేసేసేసుకుంటున్నాను. ఇలా మటన్ పైన మొత్తం నేను లేయర్గా వేసేసుకుని దానిపైన నేను ఆనియన్స్, అదేవిధంగా నేను తీసుకున్న సన్నగా తరుముకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసేసేసుకుంటున్నానండి. వీటి వల్ల ఏంటి అంటే కనుక మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి, పై రైస్ ఫ్లేవర్కి, అదేవిధంగా కింద ఉన్న రైస్కి కూడా చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఇలా లేయర్ లేయర్గా యూస్ చేయడం వల్ల. సో నేను మళ్ళీ ఇంకో లేయర్గా వేసేసేసుకుంటున్నాను రైస్ని ఇక్కడ. మళ్ళీ ఫైనల్గా నేను మళ్ళీ కొత్తిమీర, పుదీనా, అదేవిధంగా ఆనియన్స్ అనేది వేసేసేసుకుంటున్నాను.
దీనివల్ల మనకి రైస్కి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కొత్తిమీర పుదీనా వల్ల. దానిపైన ఎటువంటి అంటే మనకి లోపల ఉన్న ఎయిర్ అనేది బయటకు పోకోకుండా మనకి మూత అనేది గట్టిగా ఫిట్ అయ్యేటట్టయితే నేను ఇక్కడ పెట్టేసేసుకున్నాను. లేదు అంటే కనుక మీరు చుట్టూతా గాలి అనేది బయటకు పోకోకుండా మనం గోధుమ పిండితో మొత్తం పిండి పెట్టేసేసేసుకుని పెట్టుకోవచ్చండి క్యాప్ అనేది. అప్పుడు ఎయిర్ అనేది బయటకు పోదు, బాగా కుక్ అయిపోతుంది. మనం ఇక్కడ రైస్ అనేది ఒక పలుకు చూసుకున్నట్టయితే కుక్ అయింది లేనిది అనేది మనకి తెలిసిద్ది. ఇక్కడ నాకు కంప్లీట్గా అయితే కుక్ అయిపోయింది. సో మనకి పీసెస్ కూడా చక్కగా కుక్ అయిపోయినాయి. ఇక్కడ నేనైతే ఏ కలర్ని యూస్ చేయలేదు, ఎందుకంటే మనకి హోమ్లీగా చక్కగా పిల్లలు కూడా తింటారు కాబట్టి. అంతే, ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రైస్ కుక్ అవడానికి యూస్ చేసిన వాటర్ని కూడా మనం ఇక్కడ సూప్ లాగా యూస్ చేసుకుని తాగొచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.